ఇవాళ వీడియోలో నేనైతే క్రిస్పీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా chekkalu ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో మూడు పచ్చిమిర్చి, అలానే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలానే అల్లం ముక్క చిన్నది తీసుకొని రోట్లో అయితే రుబ్బుకోండి. నార్మల్గా మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, నార్మల్గా రుబ్బుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. పిండి కలపడానికి సరిపడా మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఒక గ్లాస్తో పొడి బియ్యం పిండి అయితే గ్లాస్ తీసుకున్నానండి. మనము రేషన్ బియ్యంతో చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతాయి. అంటే రేషన్ బియ్యం పట్టించిన పిండి అయితే సూపర్గా వస్తాయండి. chekkalu అయితే చాలా క్రిస్పీగా వస్తాయండి. లేదు మాకు కొంచెం పని అయితే ఈజీ చేయండి, అంత టైం అయితే లేదు అనుకుంటే మార్కెట్లో మనకి బియ్యం పిండి అవైలబుల్గా అయితే ఉంటుంది కదండి, బియ్యం పిండి తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే chekkalu త్వరగా చేసేసి మీకు త్వరగా షేర్ చేద్దామని చెప్పేసి మార్కెట్లో దొరికే బియ్యం పిండి తెచ్చుకొని బియ్యం పిండితోనే నేను చేశానండి. ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే పిండి మొత్తానికి సరిపడా ఉప్పు వేసేసుకొని కారం కూడా వేసుకోవాలండి. కారం నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసాను కాబట్టి ఒక స్పూన్ వేసాను. లేదు మీరు పెద్ద స్పూన్తో కారం వేస్తున్నట్లయితే అర టేబుల్ స్పూన్ వేయండి, సరిపోతుంది. ఇక్కడ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువే తీసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు తడిపేసుకోండి. ఇలా తడిపేసుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి నువ్వులైతే. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడి చేసేసుకోవాలండి ఆయిల్ అయితే. నెక్స్ట్ అయితే గోరువెచ్చగా ఉన్న వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలండి. పిండి ఏ విధంగా ఉండాలి అంటే మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దు, మీడియంగా ఉండాలండి. వీడియోలో మీరు ఒకసారి చూసుకోవచ్చు. వీడియో క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా ఉండాలి పిండి అనేసి. నేను ఇక్కడ chekkalu ప్రిపేర్ చేయడం కోసం కవర్ అయితే తీసుకున్నానండి. కవర్కి కనుక ఏదైనా డస్ట్ ఉంటే కనుక శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే వాడండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా ఆయిల్ అయితే అప్లై చేసేసి మన ఇంట్లో గ్లాసులో చిన్న బౌల్స్ ఉంటాయి కదా, వాటి సాయంతో నేను ఏ విధంగా అయితే ప్రెస్ చేశానో మీరు కూడా పిండిని అదే విధంగా ప్రెస్ చేయండి. అలా అని చెప్పి మరీ పలచగా చేసుకోవద్దు, మీడియంగానే ఉండాలండి. మరీ మందంగా మరీ పలచగా కాకుండా మీడియం క్వాలిటీలో అయితే ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, నేను చాలా అంటే చాలా తక్కువ ఆయిల్లోనే నేను ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేశాను. ఆయిల్ వేయించేటప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి మనకి chekkalu అయితే. హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలండి, అక్కడక్కడ మాడిపోయినా కూడా ఇబ్బందే కదా. కొత్తగా చేసే వాళ్ళైతే హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కుక్ చేయండి. ఇక్కడ మనం ఆయిల్లోకి అయితే వేసిన తర్వాత అస్సలు కదపకూడదండి. ఒకటి లేదా రెండు నిమిషాల వరకు ఆయిల్లో డీప్ ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత టర్న్ చేసుకోవాలండి.
ఇలా రెండు వైపులా ఒకటే కలర్ వచ్చేంత వరకు మనం అయితే ఫ్రై చేయాల్సి ఉంటుంది. మంచి గోల్డెన్ కలర్లో వచ్చి చెక్కలు క్రిస్పీగా కరకరలాడుతున్నాయి అని మనకి అనిపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. నేను సగం చెక్కలు అయితే ప్లెయిన్గా చేశానండి. ఇంకొంచెం పిండిలో నేనైతే గంట పాటు నానబెట్టుకున్న మినపప్పుని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మినపప్పు యాడ్ చేసి కారం ఉప్పు కూడా యాడ్ చేయాలి. కారం ఉప్పు యాడ్ చేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. ఇక్కడ మనం మినపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం టేస్ట్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి కారం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందాక ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నామో కవర్కి ఆయిల్ అప్లై చేసి అదే విధంగా చెక్కలు అయితే ఒత్తుకోవాలండి. ఇలా చేస్తే కనుక ఎక్కువ చెక్కలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చెక్కలు అనొచ్చు, వీటిని appalu అనొచ్చు, ఎలా పిలిచినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్వాంటిటీలో అయితే ఉండాలండి మనకి ఇక్కడ. నెక్స్ట్ మనం స్టార్టింగ్లో ఎలా అయితే డీప్ ఫ్రై చేసుకోమని చెప్పానో ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అండి. మంటని హై ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కుక్ చేసుకోండి. నేను చెప్పిన టిప్స్తో అయితే చేయండి, ఖచ్చితంగా చెక్కలు అయితే మీకు కరకరలాడుతూనే వస్తాయి. చాలా వరకు మెత్తగా అయితే అస్సలు రావండి. నేను చేసిన సంక్రాంతి స్పెషల్ చెక్కలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.